Welcome to Ankam news. Nizamabad rural మండలంలోని చక్రధర్ నగర్ తండా గ్రామ సర్పంచ్గా నేనావత్ దీరుబాయి వీర్ కుమార్ నామినేషన్ వేసిన అనంతరం గ్రామంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడారు. రూరల్ ఎమ్మెల్యే సహకారంతో తాను సర్పంచ్గా పోటీ చేస్తున్నానని, తనను గెలిపిస్తే గ్రామంలో ఏ సమస్య వచ్చినా ముందుంటానని ఈ సందర్భంగా వీర్ కుమార్ మాట్లాడుతూ, గతంలో ముప్పై ఓట్లతో ఓటమి పాలైనా ఈసారి మాత్రం అత్యధిక మెజార్టీతో సాధిస్తామన్నారు.
మాది చక్రధర్ తాండా గ్రామ పంచాయతీ. మేము మొన్న ఆరవ తారీఖు ఏడో తారీఖు నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా మేము కాంగ్రెస్ పార్టీ ప్రీతం రెడ్డి సార్ బలపరిచిన అభ్యర్థిగా మేము తాండాలో ఇప్పటి వరకు చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దాంతోపాటు మన చక్రధర్ నగర్ తాండాలో పది ఇంతవరకు ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు రాని ఏదైతే డబుల్ బెడ్రూమ్ ఇల్లు రాలేవో వాళ్ళకు మేము వచ్చిన రెండు సంవత్సరం రెండున్నర సంవత్సరాల్లోనే పది డబుల్ బెడ్రూమ్ ఇల్లు తీసుకురావడం జరిగింది. వాళ్ళు సగం స్టేజ్ కట్టడం కూడా జరిగింది. ఇంకొక స్టేజ్ అయితే అది కంప్లీట్ కూడా అవుతుంది. ఇంకా అతి త్వరలో అది కూడా ఓపెనింగ్ జరగడం జరిగింది జరుగుతుంది. అదేవిధంగా ఏదైతే మనకు గ్రామ పంచాయతీ ప్రకటించిందో అది కూడా ఇల్లు ఇల్లు అది పెండింగ్ లో ఉండడం జరిగింది. అదేవిధంగా సార్ వచ్చిన తర్వాత ఆ గ్రామ పంచాయతీ పనులు కూడా స్టార్ట్ అయ్యి అది చివరి చివరి దశలో ఉండడం జరిగింది. అది ఒక నెల రోజుల నెల ఇంకో రెండు నెలల్లో అయితే ఆ గ్రామ పంచాయతీ నూతన భవనం కూడా మనము కొత్తగా నిర్మించుకుని దాంట్లో మనం దాని గృహప్రవేశం కూడా చేయడం జరుగుతుంది. కాంగ్రెస్ ఎవరైతే ఇంతకుముందు ఇక్కడైతే నిలబడ్డారో కాంగ్రెస్ క్యాండిడేట్ ఉన్నదాన్ని ఉన్నదంతా మొత్తం దోచుకొని ఉన్నదంతా అసైన్మెంట్ ల్యాండ్లు అమ్ముకొని ఈరోజు మేము అది చేస్తాం ఇది చేస్తామని ఉత్తి హామీలు ఇస్తున్నారు. ఈ హామీలు ఇచ్చే చెప్పడంలో వేరు, చేయడంలో వేరు. మేము ఏ హామీ ఇచ్చినా రేపు ప్రజల ప్రజల మనిషిగా ఉండి భారీ మెజార్టీతో మేము విజయం సాధించగలుగుతామని మా పూర్తి విశ్వాసం మాకుంది. కాబట్టి మా చక్రధర్ నగర్ తాండా ప్రజలందరూ కూడా కత్తెర గుర్తు ఓటేసి నన్ను దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా ముందట కూడా ఇంతకు ముందు నేను ఐదు సంవత్సరాల కింద రెండు వేల పంతొమ్మిదిలో సర్పంచ్ క్యాండిడేట్ గా ఓడిపోయి ముప్పై ఓట్లతో ఓడిపోవడం జరిగింది. ఈసారి అతి భారీ మెజార్టీతో గెలిచి ప్రజలలో ప్రజల్లో ఉన్నటువంటి సమస్యలను తీరుస్తూ ప్రజల మనిషిగా, ప్రజ వాళ్ళ యొక్క కుటుంబ సభ్యుడిగా ఉంటానని నేను గ్రామ ప్రజలకు అందరికీ నేను హామీ హామీ ఇవ్వడం జరుగుతుంది. నేను అది చేస్తా ఇది చేస్తామని చెప్పడం కన్నా ఏదైతే నిరుపేదలు ఉన్నారో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఇల్లు స్థలాలు ఉన్నాయో వాళ్ళకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇప్పించే బాధ్యత మా సార్ ద్వారా మేము తీసుకుంటామని చెప్తున్నాము. అదేవిధంగా మనకు కావాల్సింది కావాల్సింది ఒకటే, ఫస్ట్ తాగడానికి మంచినీళ్ళు, ఉండడానికి తాగడానికి మంచినీళ్ళు, మనం డ్రైనేజ్ వ్యవస్థ ప్లస్ రోడ్డు, ఈ మూడు ప్రజలకు సక్రమంగా అందిస్తే నాయకుడు ఎల్లవెల్లలా ప్రజల మధ్యలో ఉంటాడనేసి మేము అనుకొని అదే నినాదంతో మనకు ప్రజలకు ఏదైతే కావాలో అదే ఇవ్వాలని ఇవ్వాలని తలుచుకొని అదే హామీలు ఇవ్వడం జరిగింది. అవి కాని పోని హామీలు ఇచ్చి మభ్యపెట్టి ఈరోజు ప్రజలకు ప్రజలకు మభ్యపెట్టి రేపటి రోజున చిల్లర రాజకీయాలు చేయడం కన్నా ఉన్నది చేస్తామని వాస్తవికంగా వివరించి ప్రజల మధ్యలో ఉన్నాము, ప్రజల మధ్యలో ఉండడం జరిగింది. ప్రజలు కూడా అతి భారీ మెజార్టీతో గెలిపిస్తారని ఆశిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామ గ్రామం చక్రధర్ నగర్ తాండా, గొల్లగుట్ట తాండా ప్రజలకు కూడా మేము ఇళ్ళవెల్లలా రుణపడి ఉంటామని మేము కోరుకుంటున్నాం. ఏ ఏ విధంగా అయినా సరే ప్రభుత్వ పరంగా ఎటువంటి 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 పథకాలు వచ్చినా కుల మత భేదాలకు అతీతంగా ప్రజలకు ఏదైతే ఏదైతే ఉంటుందో, ఏదైతే ప్రజలకు అవసరం ఉందో ప్రభుత్వం పరంగా అవి మేము ప్రజల మధ్యలో తీసుకుపోయే విధంగా ఇప్పటి వరకు ఇందిరమ్మ ఇల్లు వచ్చినా ఏది వచ్చినా ప్రజల దగ్గర నుంచి ఏది ఆశించకుండా ప్రజలు నమ్మ ప్రభుత్వానికి ఒక నమ్మకంగా ఉండేటట్టు మేము వాళ్ళ నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఉంటామని మేము ఆశిస్తున్నాము. అదేవిధంగా మాకు గెలిపించడం ప్రజల కన్నా మా ప్రభుత్వం చేసినటువంటి పథకాలే మమ్మల్ని ఈరోజు సునాయాసంగా గెలిపిస్తాయని పూర్తి విశ్వాసంతో ఉన్నాం. మహిళలకు ఉచిత ఉచిత బస్సు ప్రయాణం, రెండు వందల రెండు వందల యూనిట్ల కరెంటు, అదేవిధంగా డబుల్ బెడ్రూమ్ ఏదైతే ఇల్లు ఉన్నాయో ఇల్లు లేని వారికి ఇల్లు, ఇల్లు ఇంటి స్థలాలు, పోడు భూముల సమస్యలు ఉన్నటువంటి వంటి వాళ్ళకు పోడు భూముల సమస్యలకు పట్టాలు ఇవ్వడం, ఇట్లాంటి కార్యక్రమాలు ప్రభుత్వం చేపట్టడం వల్ల ఈరోజు మేము క్యాండిడేట్లుగా నిలబడి కూడా సునాయాసంగా గెలుస్తామని ధీమాతో ఈరోజు మేము కాంగ్రెస్ పార్టీకి అదేవిధంగా గ్రామ ప్రజలకు కూడా రుణపడి ఉంటామని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
జై కాంగ్రెస్! గొల్లగుట్ట ప్రజలకు మరియు ప్రెస్ మిత్రులకు ఈ అవకాశం ఇచ్చినందుకు ఫస్ట్ ధన్యవాదాలు. అలాగే ఇవాళ చక్రధర్ నగర్ తాండా జీపీకి సర్పంచ్ క్యాండిడేట్ గా ఎన్నుకున్న ప్రజల తరపున నేనావత్ పీరుబాయి వీర్ కుమార్ క్యాండిడేట్ బాదావత్ వీర్ కుమార్, అలాగే గత ఇరవై సంవత్సరాల నుంచి పరిపాలిస్తున్న పరిపాలన మీద అవగాహనతోటి విసికించి ఎన్నుకున్న ఏకైక వ్యక్తి వీర్ కుమార్. వాళ్లకు మంచిలకు ఇప్పుడు దాకా గత ఐదు సంవత్సరాల ముందు ఓడిపోయినా కూడా నిస్సాహత చెందకుండా నిత్యం ప్రజల్లో ఉండే ఏకైక నాయకుడు వీర్ కుమార్. ప్రతి సమస్యకి తన దగ్గరికి వెళ్ళిన తర్వాత అన్న అని, తమ్ముడని, అక్క అని, అమ్మ అని ఎవరు వెళ్ళినా కాదనకుండా వాళ్ళ ప్రాబ్లాన్ని ఫేస్ చేసి నేనున్నా అనే ధైర్యాన్ని ఇచ్చే ఏకైక నాయకుడు వీర్ కుమార్. అందువల్ల గొల్లగుట్ట ప్రజలు, చక్రధర్ తాండా ప్రజలు, అన్నా నువ్వే రావాలన్నా, నువ్వు వస్తేనే మా భవిష్యత్ బాగా బాగుపడుతుంది, మా పిల్లల భవిష్యత్ బాగుపడుతుంది అని ఇవాళ ఊరుకు ఊరు ఆయన ఆయన ఎంత ఉన్నది, మేము ఉన్నామనే ఒక భరోసాతోటి ఇప్పటికి కూడా అన్న మేము గెలిపించుకుంటామంట, అన్న నువ్వు ఖాళీ నువ్వు నిలబడవు అనే ఒక ధైర్యాన్ని నిలబ చెప్పి ప్రజలు ఎన్నుకున్న నాయకుడు వీర్ కుమార్. అందుకోసమే మనకు గుర్తు కత్తెర గుర్తు వచ్చింది. మీ అందరి ఆశీస్సులు ఉంటాయని యువకులు కూడా ఎప్పుడు వచ్చినా నేను నేనున్నా అనే భరోసా ఇచ్చి పంపిస్తాడు వీర్ కుమార్ అని అన్న. అందుకోసమే ఇవాళ మన కత్తెర గుర్తు వచ్చింది. మీ ప్రెస్ మిత్రుల వల్ల కూడా మీకు తెలియజేయండి ఏమన్నదంటే, మీరు కూడా దీన్ని పెద్ద లెవెల్లో తీసుకెళ్లి ఈ సమస్యని తీర్చారని ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. కత్తెర గుర్తుకే.
వరుసకి నా మరిది అవుతాడు. కత్తెర గుర్తుకు ఓటేసి గెలిపియాలని మా అందరికీ కోరిక. చిన్నప్పటి నుంచి ఏదో ఏదో ఎక్కడ ఏమో చేసిండ్రు కానీ మా మరిది మాత్రం మాకు వరుసకి చిన్న పిల్లలతోని పెద్ద వరకు అయినా మర్యాద ఇచ్చి గౌరవం ఇచ్చి అందరికీ ఒక లాగా ఒక ఫ్యామిలీ లాగా చూసిండే తప్ప వేరే వేరే తెరిగా అయితే అసలు చూడలేదు. మా మరిది ఎప్పుడైనా మెజార్టీతోని గెలిచి రావాలని మా ఒక కోరిక. ఫ్యామిలీ లాగా చూసుకుంటా అందరికి అందరితో నడు నడుస్తూ అందరితో కలిసి నడిచిండు కానీ పగ ఉన్న వాళ్ళకి కూడా నా వాళ్ళు అనుకొని నడిచింది. మా ఊరి సర్పంచ్ ఇప్పటి దీంతో రెండోసారి అందరికి ఓటు పేరు పేరునైనా అందరికి మా సర్పంచ్ కి ఇప్పుడు నిలబడిన సర్పంచ్ కి ఓటు వేసి గెలిపించాలని నా యొక్క కత్తెర గుర్తుకి గెలిపించాలని నా యొక్క కోరిక.
Very good.
చక్రధర్ తాండా
సర్పంచ్
సర్పంచ్ అభ్యర్థిగా నిలబడుతున్నాను. మా భర్త పేరు వీర్ కుమార్.
మాకు కత్తెర గుర్తు వచ్చింది.
ఫస్ట్
ఫస్ట్ చెప్తారా?
మేము అందరూ ఓటేస్తాము, గెలిపిస్తాము.
కత్తెర గుర్తుకే మన ఓటు.
కత్తెర గుర్తుకే కత్తెరకు చేస్తాం మేము. అన్ని పని చేసిండు, మంచి పని చేసిండు, మా భరోసా ఉన్నది మాకు, ఆయననే గెలిపిస్తాము. కత్తెర గుర్తుకే.
చక్రధర్ నగర్ తాండా, గొల్లగుట్ట తాండా ఉమ్మడిగా ఉండి మేము వీర్ కుమార్ అన్నకి సర్పంచ్ గా అభ్యర్థిగా ఎన్నుకున్నాము. ఎందుకంటే చాలా రోజుల విధంగా మా తాండా చాలా నిజామాబాద్ కి దగ్గరగా ఉంది, కానీ ఏ అభివృద్ధిలో ఏ విధంగా మంచిగా లేదు. ఇప్పుడు అంటే అన్న చిన్న వయసులోనే మంచిగా చదువుకున్నాడు, అన్ని చేసిండు. ఎందుకంటే అందరికి తెలిసిన విషయం ఏంటంటే ఇక్కడ మనకు ఐదు సంవత్సరాల నుంచి అభివృద్ధి జరుగుతుందా లేదా అనే విషయానికి గమనించి కత్తెర గుర్తుకు ఓటేద్దామని అందరికి అంటున్నాం. ఓటు వేయండి, వేద్దని అనట్లే, కానీ గమనించండి, ఈ ఐదు సంవత్సరాలు చేసిన సర్పంచ్ అభ్యర్థిని ఏ ఒక్క అభివృద్ధి కూడా సరిగా చేయలేదు. ఇది మాత్రం వాస్తవము. మీరందరూ అతని తరపున పోటీగా నిలుస్తున్నారు. దీంట్లో వాస్తవం ఎన్నది, అబద్ధం ఎన్నది తెలుసుకోండి. అన్న ఎక్కడెక్కడ తిరుగుతున్నారో అది కూడా మీరు గమనించగలరని నేను చూస్తున్నా. ప్రతి విషయానికి అన్న తాండలో ఏ విషయానికైనా, గొడవ విషయానికైనా అయినా, ఏదైనా రోడ్డు విషయానికైనా, లేకపోతే ఏదైనా అభివృద్ధి పనికైనా, హౌసింగ్ ఏదైనా కానీ ఇప్పుడు చాలా విధంగా తిరిగి అన్న ఏమో మా తాండకి ఇంతవరకు ఎవరు తేలే. ఇప్పుడేమో పది ఇల్లు శాంక్షన్ చేయించిండు అన్న. ఇంకేమో ఇందిరమ్మ ఇల్లు కూడా పది ఇల్లు శాంక్షన్ చేయించిండు. ఇంకేమో జీపీ కూడా డివైడ్ చేద్దామని చాలా విధంగా రచ్చ రచ్చ చేసిండు. దానికి కూడా హైదరాబాద్ వరకు వెళ్ళి అన్న చాలా వరకు అతను ఓన్ డబ్బులు ఖర్చు చేసి ఖర్చు చేసి కూడా ఏదో విధంగా మంచి పని చేస్తున్నాడని మేము గమనిస్తున్నాము. నేను చదువుకున్నాను, అందరు చదువుకున్న వాళ్ళు కూడా అన్న ఎక్కడెక్కడ తిరుగుతున్నాడు, తిరగట్లేదు, ఏ విధంగా అభివృద్ధి చేస్తున్నాడో లేదో మీరు కూడా గమనించి కత్తెర గుర్తుకు ఓటేయాలి, అన్నకి భారీ మెజార్టీని గెలిపిద్దామని చక్రధర్ తాండా మరి గొల్లగుట్ట తాండా ఉమ్మడిగా ఉండి కలిసి ఉండి అన్ని విధంగా సహకరించాలని నా యొక్క కోరిక.
నిరంతర న్యూస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. Thank you for watching Ankam news channel.